మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
దక్షిణాది రాష్ట్రాల్లో tamilnadu రాజకీయాలకు ఒక ప్రత్యేకత ఉంది. అందుకే tamilnaduలో ప్రాంతీయ పార్టీలకు తప్ప జాతీయ పార్టీలకు పెద్దగా ప్రాధాన్యత దక్కడం లేదు. అయితే రానున్న లోక్సభ ఎన్నికల్లో మాత్రం తన సత్తా చాటేందుకు బీజేపీ సిద్ధమవుతోంది. tamilnaduలో బీజేపీ సరికొత్త రాజకీయంతో చక్రం తిప్పేందుకు ప్రయత్నిస్తోంది. తమిళనాట ఇప్పటి వరకు సాధ్యం కాని మూడో కూటమి దిశగా బీజేపీ శరవేగంగా కసరత్తు చేస్తోంది. tamilnaduలోని ఇతర పార్టీల నుంచి సీట్లను తీసుకునే పరిస్థితి నుంచి అక్కడి ప్రాంతీయ పార్టీలకు సీట్లను కేటాయించే స్థాయికి బీజేపీ చేరింది.
దక్షిణాది రాష్ట్రాల్లో tamilnadu రాజకీయాలకు ప్రత్యేకత ఉంది. tamilnadu అనగానే ముందుగా గుర్తొచ్చేది ద్రవిడవాదం. tamilnaduలోని రాజకీయ పార్టీల పేర్లలో ద్రవిడ అనే పదం లేకుండా చూడలేమంటే అక్కడ ద్రవిడవాదానికి ఎంతటి ప్రత్యేకత ఉందో చెప్పవచ్చు. ద్రవిడవాదం లేని పార్టీ సక్సెస్ అయిన చరిత్ర లేదంటే అతిశయోక్తి కాదు. ద్రవిడవాదం చుట్టూ తిరిగే తమిళ రాజకీయాల్లో పాగా వేసేందుకు బీజేపీ ఓ సరికొత్త ప్రణాళికను రచించింది. దేశవ్యాప్తంగా మెజారిటీ రాష్ట్రాల్లో తన హవాను కొనసాగిస్తోన్న బీజేపీ కన్ను ఇప్పుడు tamilnaduపై పడిందనే చర్చ మొదలైంది. తమిళనాట 4 దశాబ్దాలుగా ఏడీఎంకే, డీఎంకే మధ్యనే ప్రధాన పోరు నడిచింది. అక్కడ మూడో కూటమి ప్రయత్నాలు పలు పార్టీలు చేసినా ఫలితం కనిపించలేదు. కానీ ఇప్పుడు బీజేపీ మూడో కూటమికి చేసే ప్లాన్ మాత్రం మామూలుగా లేదు. తమిళనాట సరికొత్త రాజకీయ కూటమిని ఏర్పాటు చేసి పాతుకుపోవాలన్నదే బీజేపీ లక్ష్యం. ప్రస్తుతం tamilnaduలో అధికార పార్టీ డీఎంకే కూటమికి ధీటుగా కూటమిని ఏర్పాటు చేస్తోంది బీజేపీ. ఈ కూటమిలోని పార్టీల లిస్టు చూస్తే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న అన్నాడీఎంకే మూడో స్థానానికి వెళ్లిపోయిందా అన్నట్లు కనిపిస్తుంది. tamilnaduలోని ప్రధాన పార్టీలు అన్నీ లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. తమిళనాట పోరు ఇప్పటి వరకు రెండు పార్టీల మధ్యే ప్రధానంగా ఉండేది. బీజేపీ ఉనికి అనేది కూడా అక్కడ అంతంత మాత్రమే. 2021 అసెంబ్లీ ఎన్నికల్లో ఏడీఎంకే కూటమిలో పోటీ చేసిన బీజేపీ 4 స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. మరికొన్ని నెలల్లో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో మిత్రపక్షాల నుంచి టికెట్లు తీసుకోవడం కాదు, తామే ఇస్తామంటూ తమిళ పార్టీలను తమ కూటమిలోకి లాక్కుంటోంది బీజేపీ. అధికార డీఎంకే గత ఎన్నికల్లో 39 స్థానాలకు 38 ఎంపీలను గెలుచుకుంది. ఏడీఎంకే ఒకే ఒక్క స్థానం, అది కూడా మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వం కుమారుడు గెలుపొందారు. ఈసారి మొత్తం స్థానాలను క్లీన్ స్వీప్ చేయాలన్న కసితో ఉంది అధికార డీఎంకే. అందుకే డీఎంకే కూటమికి ధీటుగా మరో కూటమిని ఏర్పాటు చేసి tamilnaduలో తన సత్తా చాటేందుకు బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే కూటమిలో ఉన్న కాంగ్రెస్ వామపక్షాలతో కలిసి పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతోంది. ఇక గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏడీఎంకే కూటమిలో బీజేపీ, పీఎంకే, విజయకాంత్కు చెందిన డీఎండీకే, టీఎంసీ పోటీ చేయగా ఈసారి బీజేపీ బయటకు రావడంతో పాటు ఏడీఎంకేతో ఉన్న పార్టీలన్నింటినీ తమ కూటమిలోకి తీసుకుంది. సరిగ్గా చెప్పాలంటే ఏడీఎంకే కూటమిలో అన్ని పార్టీలు కలిసి అదే పార్టీని ఒంటరి చేశాయని చెప్పాలి. పీఎంకే తమిళనాట అగ్రకులమైన వన్నియార్ సామాజిక వర్గంలో బలమైన ఓటు బ్యాంకు కలిగిన పార్టీ. పీఎంకే 12 స్థానాలు అడుగుతుండగా 7 స్థానాలు ఇచ్చేందుకు బీజేపీ సిద్ధంగా ఉంది. డీఎండీకే 14 స్థానాలు కోరుతుండగా 4 స్థానాలు, ఒక రాజ్యసభ సీటు ఇచ్చే విధంగా చర్చలు జరుగుతున్నాయి. ఇక ఏడీఎంకే బహిష్కృత నేత మాజీ ముఖ్యమంత్రి పన్నీర్ సెల్వంను కూడా కలుపుకునే వ్యూహంతో ఉంది కమలం పార్టీ. పన్నీర్ సెల్వం కుమారుడు రవీంద్రనాథ్ ప్రస్తుత సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. పన్నీర్ సెల్వం తన కుమారుడి స్థానంతో పాటు మరో 2 స్థానాలను కోరుతున్నారు. ఇక జీకే మోపనార్ స్థాపించిన తమిళర్ మానిలా కాంగ్రెస్ కూడా బీజేపీ కూటమిలో చేరడం దాదాపు ఖాయంగా తెలుస్తోంది. ఇక శశికళ మేనల్లుడు టీటీవీ దినకరన్ స్థాపించిన అమ్మా మక్కల్ మున్నేట్ర కళగం కూడా బీజేపీ కూటమిలో చేరనుందని సమాచారం. ఇప్పటిదాకా జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలు తమిళ పార్టీల పంచన చేరి వారిచ్చిన సీట్లతో సర్దుకుని పోటీ చేసేవి. అలాంటి పరిస్థితి నుంచి బీజేపీ కూటమిని ఏర్పాటు చేసి మిగిలిన పార్టీలకు సీట్లు ఇస్తోందంటే ఆ పార్టీ ఏ మేరకు వ్యూహాలు అమలు చేస్తోందనేది అర్థం చేసుకోవచ్చు. తమిళనాడులోని మొత్తం 39 పార్లమెంటు స్థానాల్లో 20 స్థానాలకి తగ్గకుండా బీజేపీ పోటీ చేసేందుకు సిద్ధమవుతోందని సమాచారం. బీజేపీ చీఫ్గా ఉన్న అన్నామలై మాస్టర్ స్కెచ్తోనే ఇదంతా జరుగుతోందన్న చర్చ తమిళనాట జరుగుతోంది. వాస్తవంగా చెప్పాలంటే 2021 tamilnadu అసెంబ్లీ ఎన్నికల నాటికి బీజేపీకి పెద్దగా ప్రాధాన్యత లేదు. ఏడీఎంకే కూటమిలో చేరి పోటీ చేయడం ద్వారానే 4 స్థానాల్లో గెలిచింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న బీజేపీ లోక్సభ ఎన్నికల నాటికి రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలతో తమిళనాడులో కొత్త కూటమిని ఏర్పాటు చేసే స్థాయికి చేరింది. అంతేకాదు, తమిళనాడులోకి ప్రాంతీయ పార్టీలకు సీట్లను కేటాయించి వాటిని ముందుండి నడిపించే స్థాయికి రావడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఈ పరిస్థితి తమిళనాడులో కాకుండా వేరే రాష్ట్రంలో వస్తే పెద్దగా ఆశ్చర్యపడాల్సిందుండేది కాదు. కానీ ద్రవిడవాదానికి పెద్దపీట వేసే tamilnadu వంటి రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలకు బీజేపీ సీట్లను కేటాయించగలిగే పరిస్థితికి చేరడం బీజేపీకే సాధ్యమైందనే చర్చ జరుగుతోంది.
కేంద్రంలో వరుసగా రెండుసార్లు అధికారంలోకి వచ్చిన బీజేపీ మరోసారి హ్యాట్రిక్ విజయం ఖాయమనే ధీమాగా ఉంది. అయితే గత ఎన్నికలతో పోలిస్తే దేశవ్యాప్తంగా పరిస్థితుల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. దీంతో గతంలో ఉత్తరాదిలోనే మెజారిటీ సీట్లు విజయం సాధించిన బీజేపీ ఈసారి జరగనున్న లోక్సభ ఎన్నికల్లో దక్షిణాది రాష్ట్రాల నుంచి వీలైనన్ని ఎక్కువ సీట్లను గెలుచుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని స్థానాల్లో తగ్గినా వాటిని దక్షిణాది రాష్ట్రాల్లో గెలిచే సీట్లతో భర్తీ చేయాలన్నదే బీజేపీ వ్యూహం. దేశవ్యాప్తంగా సొంతంగానే 350కి పైగా స్థానాలను కైవసం చేసుకోవాలనే దిశగా బీజేపీ వ్యూహాత్మక అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే ఈసారి లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో కూడా తన సత్తా చాటేందుకు బీజేపీ సిద్ధమవుతోంది.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏడీఎంకే కూటమిలో ఉన్న బీజేపీ ఈసారి ఆ కూటమిలోని పార్టీలన్నింటితో కలిసి కొత్త కూటమిని ఏర్పాటు చేసేందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది. అంతేకాదు, రానున్న లోక్సభ ఎన్నికలతో తమిళనాట పాగా వేయాలని భావిస్తోంది కాషాయ దళం. మరి బీజేపీ ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి మరి.